అస్సలాము అలైకుం. నేను మీ doctor Tanveer, MS general surgeon and laparoscopic surgeon. ఇప్పుడు మనము ఇందులో మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే హెర్నియా గురించి. అసలు హెర్నియా అంటే ఏంటి? హెర్నియా అంటే ఏంటంటే మనం తెలుగులో చెప్పాలంటే పేగు జారడం అంటారు. మన కడుపులో మనకు ముందర మజిల్స్, కండరాలు అనేవి ఉంటాయి. అవి వీక్ అయినప్పుడు ఆ వీక్ అయిన చోట నుంచి, ఆ సందులో నుంచి పేగు అనేది జారుతుంటుంది. సో దానికి ఏంటంటే మందులతో అది తగ్గదు, దానికి ఖచ్చితంగా ఆపరేషన్ చేయాల్సిందే. అది మీకు తెలియాలి ఎలా ఉంటుంది హెర్నియా అంటే, ఇది దీన్ని అంబిలికల్ హెర్నియా అంటారు. బొడ్డు దగ్గర వస్తుందన్నమాట. బొడ్డు మనకు వీక్ అయినప్పుడు అది దాని సైజు పెరుగుతూ పోతుంది. చివరికి అక్కడ పేగు వచ్చి ఇరుక్కునే ఛాన్స్ ఉంది. సో అది ట్యాబ్లెట్లో తగ్గదు, దాన్ని ఆపరేషన్ చేయాల్సిందే. అలాగే మన కడుపు కింది భాగంలో కూడా వస్తుంది, అది ఇంగ్వైనల్ హెర్నియా అంటారు. అలాగే వేరే చోట కూడా ఎక్కడైతే వీక్నెస్ ఉందో అక్కడ వాపు వచ్చి హెర్నియా వచ్చే ఛాన్స్ ఉంది. దీనికి మనము ఆపరేషన్ చేస్తేనే క్యూర్ అవుతుంది అనమాట. మనము మెష్ అనేది ఒక లేయర్, ఒక ప్రొలిన్ మెష్ అనేది యూజ్ చేసి ఆపరేషన్ చేస్తాము. ఒకవేళ డిఫెక్ట్ చిన్నగా ఉందంటే, హెర్నియా చిన్నగా ఉందంటే మెష్ యూజ్ చేయకుండా ఆపరేషన్ చేస్తాము. ఎవరైనా మాత్రలతో కానీ మందులతో కానీ హెర్నియా తగ్గుతుందంటే మాత్రం అది సాధ్యం కాదు, దానికి ఖచ్చితంగా ఆపరేషన్ చేయించుకోవాల్సిందే. అండ్ ఇక్కడ మన హాస్పిటల్లో ఆరోగ్యశ్రీలో ఎవరైతే ఆరోగ్యశ్రీ కార్డు ఉందో వాళ్ళకు ఫ్రీగా ఒక పైసా ఖర్చు లేకుండా ఆపరేషన్ చేస్తాం.